అందం, హుందాతనం, ఆత్మగౌరవం, అభినయంతో తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసి టాలీవుడ్ ఇండస్ట్రీలో సోగ్గాడుగా పిలువబడ్డ ఏకైక హీరో ఎవరైనా ఉన్నారు అంటే మనందరం టక్కున గుర్తు చేసుకునే హీరో శోభన్ బాబు గారు. ఈ హీరో గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని అనడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. అతి సాధారణ స్థాయి నుంచి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సినిమా రంగంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని, ముఖ్యంగా తన అందంతో, నటనతో, హుందాతనంతో తెలుగు సినీ ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. కుటుంబ కథాపరమైన చిత్రాలు తీయాలి అంటే శోభన్ బాబు గారి తర్వాత ఎవరైనా అని అత్యంత మహిళా ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకున్న హీరోయిన్. వరుస సినిమా సక్సెస్లతో బ్లాక్ బస్టర్ హిట్లని అందుకుంటూ హ్యూజ్ స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని, ఆర్థికంగా డబ్బును సంపాదించుకోవడం మాత్రమే కాదు, డబ్బుని ఎలా నిలబెట్టాలో ఆర్థిక పరమైన ఆలోచనలో కూడా ఎంతో మంది సినీ సెలబ్రిటీస్ కి ఇన్స్పిరేషన్ గా నిలిచిన వారు. అలాంటి శోభన్ బాబు సినిమా రంగంలో ఎంతో మంచి గుర్తింపు, అంతేకాదు మంచి కీర్తి ప్రతిష్టలు కూడా గడించారు. మరి అలాంటి ఆయన ఉన్నంతకాలం ఆయన వారసులను ఎవరినీ కూడా సినిమా రంగం వైపు తీసుకురావడానికి ఇష్టపడలేదు. మరి అలాంటి శోభన్ బాబు గారి వారసత్వం గురించి మాట్లాడుకున్నట్లయితే తాను ఇండస్ట్రీలో హీరోగా చరిత్రలో నిలిచిపోతే శోభన్ బాబు గారి మనవడు ఏకంగా ప్రపంచ రికార్డుని నెలకొల్పి ఇప్పుడు వార్తల్లోకి ఎక్కారు. మరి ఇంతకీ శోభన్ బాబు గారి మనవడు ఎవరో, అతడు ఏం చేస్తున్నాడో, ఏ పని చేసి అతడు వార్తల్లోకి ఎక్కాడో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇప్పటి వరకు శోభన్ బాబు గారి గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు ఏకంగా శోభన్ బాబు గారి మనవడు అనే బదులు తాత అవుతాడు అనే చెప్పుకునే స్థాయికి ఎదిగి ప్రపంచ రికార్డుని నెలకొల్పాడు. మరి ఈ రోజు ఈ వీడియోలో మీకు తెలియని శోభన్ బాబు గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆయన మనవడు ఎవరో, ఏం చేస్తున్నాడో తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు చూసేద్దాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే రొమాంటిక్ హీరోగా, సోగ్గాడుగా కొన్ని దశాబ్దాల పాటు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన శోభన్ బాబు గారి వ్యక్తిగత జీవిత ప్రయాణం గురించి చూసుకున్నట్లయితే ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నందిగామలో పుట్టి పెరిగారు. ఓ అతి సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి శోభన్ బాబు గారు. శోభన్ బాబు గారి పూర్తి పేరు ఉప్పు శోభనా చలపతిరావు. అయితే ఇతడి తండ్రి పేరు సూర్యనారాయణరావు గారు. శోభన్ బాబు గారికి ఒక అన్న మరియు ముగ్గురు తోబుట్టువులు కూడా ఉన్నారు. డిగ్రీ వరకు చదువుకొని మద్రాసులో లా చదివే రోజు సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో పొద్దున కాలేజీకి వెళ్ళడం, మధ్యాహ్నం సమయంలో మద్రాసులో సినిమా ప్రయత్నాలు మొదలు పెట్టడం జరిగింది. అలా ఎన్నో ప్రయత్నాల తర్వాత ఇతడికి వెండితెర మీద నటించే అవకాశం రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఇతడు వీరాభిమన్యు సినిమాతో ఫుల్ లెంత్ హీరోగా టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు.
చూడటానికి ఆ రోజుల్లోనే ఎంతో హ్యాండ్సమ్ లుక్స్ తోనూ సహజసిద్ధమైన నటనతో గంభీరమైన గొంతుతో శోభన్ బాబు గారు చెప్పే డైలాగ్స్ అప్పటి ప్రేక్షకుల్ని బాగా అలరించడం మాత్రమే కాదు, దర్శకుల దృష్టిని కూడా ఆకర్షించడం జరిగింది. అలా తనదైన నటనతో ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న శోభన్ బాబు గారు ఆ తర్వాత తక్కువ సమయంలోనే శోభన్ బాబు కోసం శోభన్ బాబుని పెట్టే సినిమాలు తీయాలి అన్నంత రేంజ్కి ఎదిగిపోవడం జరిగింది. ముఖ్యంగా కుటుంబ కథాపరమైన సినిమాలకి పెట్టింది పేరుగా రొమాంటిక్ హీరోగా ఎన్నో సినిమాలతో టాలీవుడ్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశారు. ఇక సినిమా రంగంలోకి అడుగు పెట్టడం కంటే ముందే తన మాస్టారి కూతురు అయిన శాంతకుమారిని పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోవడం జరిగింది. అలా పెళ్లి చేసుకున్న శోభన్ బాబు గారికి నలుగురు సంతానం ఉన్నారు. ఒక కొడుకు, కొడుకు పేరు కరుణశేషు. ఇక ముగ్గురు ఆడపిల్లలు. పెద్ద కూతురు పేరు మృదుల, రెండవ కూతురు పేరు ప్రశాంతి, మూడవ కూతురు పేరు నివేదిత. ఇండస్ట్రీలో నటుడిగా అడుగుపెట్టి కొన్ని దశాబ్దాల పాటు సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపేస్తున్న ఆయన ఒకానొక సందర్భంలో తన సినిమా రంగం నుండి తప్పుకోవాలని నిర్ణయించుకున్నారట. ఒక సందర్భంలో అయితే శోభన్ బాబు గారు పెద్దవాడు అయిపోయారు అని ఓ నటీమణి అనడంతో అది ఆయన్ని బాగా బాధ పెట్టడం, ఇలా తాను అందం కోల్పోయి జుట్టు పోయి ఇక ఒకప్పుడు తనని హ్యాండ్సమ్ హీరోగా చూసిన ప్రేక్షకులకి మళ్ళీ పెద్దవాడిగా కనిపించడం తనకి ఇష్టం లేకపోవడంతో సినిమా రంగం నుండి తప్పుకొని తనకు తానుగా రిటైర్మెంట్ని ప్రకటించేసుకున్నారు. ఓ పక్క నటుడిగా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తున్నప్పటికీ ఆ రోజుల్లోనే ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోవడంలోనూ నటుడిగా తాను రాణిస్తున్న రోజుల్లో తప్ప సంపాదించిన డబ్బుని తెలివిగా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టి కొన్ని కొన్ని వందల కోట్ల ఆస్తిని కూడబెట్టగలిగారు. అలాంటి విషయంలో ముఖ్యంగా శోభన్ బాబు గారిని చూసి ఎంతో మంది దర్శకులు, నటులు కూడా ఆదర్శవంతంగా తీసుకుని నటిస్తున్న రోజుల్లో సంపాదించిన డబ్బుని ఎలా తెలివిగా పెట్టుబడులు పెట్టి ఆర్థికంగా నిలదొక్కుకోవచ్చో విషయాలపై శోభన్ బాబు గారి సలహాలను కూడా తీసుకుంటూ ఉండేవారట. ఇక అలాంటి శోభన్ బాబు గారు సినిమా రంగం నుంచి రిటైర్మెంట్ ప్రకటించడం మాత్రమే కాదు, ఇండస్ట్రీలో రాణిస్తున్నప్పటి నుంచి కుటుంబంలోని ముఖ్యంగా తన పిల్లల్ని ఎప్పుడూ సినిమా రంగం వైపు తీసుకురావాలన్న ఆసక్తి చూపించలేదు. తన నలుగురు పిల్లలు బాగా చదువుకోవాలని, ఆసక్తి ఉన్న రంగంలో రాణించి జీవితంలో సెటిల్ అవ్వాలని చెప్పారే తప్ప ఆయన నలుగురు పిల్లల్ని ఎవరిని కూడా సినిమా రంగం వైపు తీసుకురావాలని ప్రోత్సహించలేదు. మరి ఇలాంటి నేపథ్యంలోనే శోభన్ బాబు గారు శోభన్ బాబు గారి కొడుకు కరుణశేషు కూడా ఇండస్ట్రీ వైపు రాలేదు. అచ్చు చూడటానికి శోభన్ బాబు గారిలా కనిపించే ఇతడు రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తూ వ్యాపారస్తుడిగా సెటిల్ అవడం, పైగా అతడి కొడుకు, ఇతడి తర్వాత వారసులు కూడా సొంతంగా వ్యాపారాల్లోనూ మరియు ఇతర ఆయా రంగాల్లో రాణించడం జరిగింది. మరి విషయాల్లోకి వెళ్ళినట్లయితే శోభన్ బాబు గారి మనవడికి సంబంధించిన విషయం ఇప్పుడు పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. మరి ఇంతకీ అతడు ఎవరు అన్న వివరాల్లోకి వెళ్తే శోభన్ బాబు గారి ముగ్గురు కూతుర్లో చిన్న కూతురు అయిన నివేదిత కొడుకు శోభన్ బాబు గారి మనవడు సురక్షిత్ బత్తిన. ఇతడు మామూలు వ్యక్తి కాదండి. Guinness book of world records కి ఎక్కిన ఓ ఫేమస్ డాక్టర్ అని చెప్పాలి. దాదాపు 10,000కు పైగా సక్సెస్ఫుల్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ చేసిన గైనకాలజిస్ట్ మరియు లాప్రోస్కోపిక్ సర్జన్. ఇక డాక్టర్ సురక్షిత్ బత్తినా గారి గురించి మాట్లాడుకున్నట్లయితే ఇతడు 2003 నుంచి 2008 వరకు Sriramachandra medical college and research institute అయిన చెన్నైలో ఎంబీబీఎస్ ని కంప్లీట్ చేశాడు. ఇక ఆ తర్వాత అన్నామలై యూనివర్సిటీ నుంచి మెడిసిన్ లో మాస్టర్స్ ని కంప్లీట్ చేసి వరల్డ్ లాప్రోస్కోపిక్ హాస్పిటల్లోను, అంతేకాకుండా ఎర్త్ ఎలిమినేట్ స్కూల్లోను ఫెలోషిప్ ని advanced in laparoscopic gynaecology, gynaec ఆంకాలజీలో డిప్లొమాలని కూడా సంపాదించుకున్నాడు. ఇక ఆ తర్వాత తాను సొంతంగా ఒక క్లినిక్ ని స్టార్ట్ చేసి ఇండిగో మెడికల్ ఉమెన్ సెంటర్ అంటూ ఓ పెద్ద హాస్పిటల్ ని చెన్నైలో స్టార్ట్ చేయడం జరిగింది. ఓ గైనకాలజిస్ట్ గా, ముఖ్యంగా అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జన్ గా దాదాపు 10,000కు పైగా సక్సెస్ఫుల్ సర్జరీస్ ని కంప్లీట్ చేయడం మాత్రమే కాదండి, తన మెంటర్ అయిన రాకేష్ సిన్హా రికార్డ్ని బద్దలు కొట్టి రీసెంట్ గా దాదాపు 4.5 కేజీలు ఉన్న యూట్రస్ ని లాప్రోస్కోపిక్ 3D టెక్నాలజీతో సక్సెస్ఫుల్ గా రిమూవ్ చేసి Guinness book of world records లో స్థానాన్ని సంపాదించుకున్నాడు. అంతటి ఫేమస్ టాలెంటెడ్ డాక్టర్ సురక్షిత్ బత్తిన స్వయానా శోభన్ బాబు గారి మనవడు. ఇక అలా సురక్షిత్ బత్తిన చెన్నైలోనే ఫేమస్ డాక్టర్గా మంచి గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు గడించడం మాత్రమే కాదండి, ఇతడు టెడెక్స్ స్పీకర్ గాను, ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్ గాను, మోటివేషనల్ స్పీకర్ గా కూడా ఇతడికి మంచి ఫాలోయింగ్ ఉంది సోషల్ మీడియాలో. ఏకంగా 2019లో అయితే ఐకానిక్ అవార్డుని, అంతేకాకుండా I age young star laparoscopic surgery అవార్డుని 2024లోను యంగ్ అచీవ్ అవార్డుని కూడా అందుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇండిగో ఉమెన్స్ సెంటర్ హాస్పిటల్ని ఇండియాలోనే the best women's హాస్పిటల్గా అవార్డు కూడా రావడం జరిగింది ఏకంగా 3 సంవత్సరాల పాటు. అలా ప్రముఖ డాక్టర్గా చెన్నైలోనే కీర్తి ప్రతిష్టలు గడించాడు. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే సురక్షిత్ బత్తిన మాత్రమే కాదు, అతడి భార్య కూడా డాక్టర్. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. సురక్షిత్ బత్తిన భార్య పేరు శ్రీలత. ఈమె కూడా ఓ ప్రముఖ గైనకాలజిస్ట్. భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళు స్టార్ట్ చేసిన ఇండిగో ఉమెన్స్ క్లినిక్ హాస్పిటల్లో ప్రముఖ సర్జన్స్ గా రాణిస్తున్నారు. ఇదిలా ఉంటే సురక్షిత్ బత్తిన కుటుంబంలోని వాళ్ళందరూ డాక్టర్లే అని తన తండ్రి అంటే స్వయాన శోభన్ బాబు గారి చిన్న అల్లుడు అయిన శరత్ బత్తినా గారు కూడా ఇండిగో ఉమెన్స్ హాస్పిటల్ కి డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు. ఆయన కూడా ఓ ప్రముఖ సర్జన్. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి తెలుగు వెండితెర మీద సోగ్గాడుగా కొన్ని దశాబ్దాల పాటు ఓ వెలుగు వెలిగిన శోభన్ బాబు గారి వారసులు సినిమా రంగంలో రాకపోయినప్పటికీ ఆయన మనవడు భారతదేశం మొత్తం, ఆ విషయానికి వస్తే ప్రపంచం మొత్తం మాట్లాడుకునే విధంగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకున్న ప్రముఖ సర్జన్ సురక్షిత్ బత్తినా గారు. ఈ మధ్య కాలంలో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించిన నేపథ్యంలో ఎన్నో రకరకాల ఇంటర్వ్యూస్లో మాట్లాడుకొస్తూ తనకి శోభన్ బాబు గారు తాతగారు అని, స్వయానా తన తాతగారే తనకి సురక్షిత్ అని పేరు పెట్టారని, తన తాతగారికి తాను డాక్టర్ అవ్వాలన్నదే కోరిక అని, ఆ విధంగానే తాతగారి ఆశయం తీర్చడానికే ఇలా ఓ డాక్టర్ని అయ్యాను అంటూ చెప్పుకురావడం జరిగింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి తెలుగు వెండితెర మీద సోగ్గాడుగా కొన్ని దశాబ్దాల పాటు ఓ వెలుగు వెలిగిన శోభన్ బాబు గారి వారసులు సినిమా రంగంలో రాకపోయినప్పటికీ ఆయన మనవడు భారతదేశం మొత్తం, ఆ విషయానికి వస్తే ప్రపంచం మొత్తం మాట్లాడుకునే విధంగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకున్న ప్రముఖ సర్జన్ సురక్షిత్ బత్తినా గారు. శోభన్ బాబు గారి మనవడిగా కీర్తి ప్రతిష్టలు గడిస్తూ వైద్య రంగంలో ప్రముఖ డాక్టర్గా గుర్తింపు సంపాదించు. అలా చూసుకున్నట్లయితే కేవలం శోభన్ బాబు గారి మనవడు మాత్రమే కాదు, శోభన్ బాబు గారి మనవరాలు అంటే స్వయాన డాక్టర్ సురక్షిత్ బత్తిన భార్య శ్రీలత గారు కూడా ప్రముఖ గైనకాలజిస్ట్. అంతేకాకుండా ఆవిడ కూడా సర్జన్. శోభన్ బాబు గారి మనవడు మనవరాలు ఇద్దరు కీర్తి ప్రతిష్టలు గడించిన ఫేమస్ డాక్టర్లుగా చెన్నైలో రాణిస్తున్న వారే. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో తాను చేసిన సర్జరీతో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కిన తర్వాత ఎన్నో రకరకాల ఇంటర్వ్యూస్ ఇస్తున్న సురక్షిత్ బత్తిన మొట్టమొదటిసారిగా వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.